ఇదే మనకు కావాల్సింది. బా బా, ఏకదం పోతుంది. అమ్మా, సూపర్ కౌంసే.
హలో మో, నమస్తే. పొద్దు పొద్దునట్టే మా బావ మా తమ్ముడు ఎర్రల్ని కోళ్ళు తోమినట్టే తోముతుర్రు. మనం ఎర్రలతో చేపలు పట్టక మస్తు రోజులు అవుతుంది. గియాల మాత్రం ఎర్రలతో చేపలు పడదామని ఫిక్స్ అయినాం. ఇక్కడ ఉన్న ఎర్రలు అయితే పొట్లకాయ అంత పొడుగున్నాయి, ఇంకా చింత గింజ అంత దొడ్డున్నాయి. మొత్తానికి చేపలకు నచ్చేటట్టే ఉన్నాయి. కానీ ఎర్రలతో చేపలు పడుతున్నప్పుడు జరాన్ని ఎక్కువనే తోమాలి. ఇక చేపలు పట్టే కాడ ఒక్కొక్కసారి ఇక పలారం పంచినట్టు పంచాల్సి వస్తుంది. మామ ఇక చేపలకు పోయిన కాడ ఎట్లుంటది, ఎర్రల్ని అడిగేటోళ్ళు మనోళ్ళు ఉంటూనే ఉంటారు. వాళ్ళని యాద్ చేసుకొని అయినా జరాన్ని ఎక్కువనే తోముతాం. కానీ ఎర్రలు మాత్రం ఒక్క పోటుకు నాలుగు వెళ్తున్నాయి. ఒక్కొక్కసారి ఈ ఎర్రలన్నీ ఎక్కడికి పోతాయో అర్థం కాదు. పారందుకొని ఎంత దోమినా ఒక్కడు కూడా వెళ్ళదు. కానీ ఇప్పుడు మాత్రం ఎర్రలు సొక్కెళ్తున్నాయి. ఇక చేపలు పడకపోతే గియ్యే ఎర్రల్ని మా బావకేంపి పెట్టుడే. వామ్మ, గీ ఎర్ర మాత్రం ఆనకొండ ఉన్నట్టే ఉంది మామ, తక్కువ పొడుగు లేదు. గింత పొడుగుంది, దీన్ని చూస్తే చేపే భయపడతట్టుంది. సరే గానీ గియాల చేపలు పడడానికి ఒక 9 కిలోమీటర్లు పోతున్నాం. అసలు గీ ఎర్రలతో చేపలు పడడానికి 9 కిలోమీటర్లు పోయేటోళ్ళమే కాదు. గియాల మనం పట్టే చేపలు 2 సంవత్సరాలు అవుతుంది చూడక. కానీ మీ అందరికీ ఇప్పుడు పట్టే చేపలు ఎరికే. కానీ గా చేపలు ఎక్కువ దొరుకుతలేవు మామ, మీకు కూడా ముందు ముందు చూపిస్తా. ఇప్పుడు గీ ఎర్రలన్నీ మా ఇంట్లో గోలెం దగ్గరనే దోయినాం. మనం ఎప్పుడు దోమినా గిక్కనే దోముతాం, బయటకి ఎక్కడికి పోము. మనకు ఒక పిరకడు ఎర్రలు వెళ్ళినాయి ఇక చాలు మామ. ఇప్పుడు మోదుగాకుతోని ఒక డొప్ప కుట్టుకున్నాం అంటే మనం దొవ్విన ఎర్రల్ని గిల్ల పడేసి ఇంత మట్టేసినామంటే పొద్దుకే వరకు చల్లగా ఉంటాయి. అసలే మన కోసం ప్రాణత్యాగం చేస్తాయి. ఇక కొద్దిసేపు అన్న డొప్ప కుట్టి చల్లగా పండబెట్టాలి మామయ్య. జల్ది పోయి చేపలు పట్టాలి. ఇప్పుడు పట్టే చేపల్ని చూద్దానికి నా పానం అయితే అస్సలు ఆగుతలేదు. మా తమ్ముడైతే వత్తా వత్తా అని చెప్పి లాస్ట్ మూమెంట్ లో రాలేదు. ఇక మా బావ నేను ఇద్దరం కలిసి వచ్చినాం. ఇదే లొకేషన్ సూర్యాపేట డిస్టిక్ తుంగతుర్తి మండలం. నీళ్లు మొత్తం ఎండిపోయినాయి. ఇంకో 2 రోజులు అయితే చేపల కోసం నీళ్లు గుప్పుతూనే ఉంటారు ఇక్కడ. ఎంతైనా గాలంతో చేపలు పడుతున్నప్పుడు వచ్చే కిక్కే వేరు. ఇక సరే గాని ఈ కట్టె గాలాలతో చేపలు పట్టక మస్తు రోజులు అవుతుంది. గాలాలు కొద్దిగా దుబ్బ పట్టినాయి మామ, దులుపుకొని వచ్చినాం. కానీ ఇన్ని రోజులు మేము చేపలకు పోతున్నప్పుడు మంచిగా తయారై ఫిషింగ్ రాడ్లు బ్యాగులలో పెట్టుకొని ఫోటోగ్రాఫర్లు పోయినట్టే పోయినాం. గట్ల మంచిగా తయారైపోతుంటే మంది అందరు మమ్మల్ని చూసి మంచిగా జాబ్ చేస్తురు కావచ్చు అనుకున్నారు. ఇక మస్తు రోజుల తర్వాత మళ్ళీ గియాల కొత్తగా కట్టెగాలాలు చేతులు బట్టి బండి మీద పోతుంటే ఇక రోడ్డు మీద పోయేటోళ్ళు ఇంకా బాటెమ్మటి నడిచేటోళ్ళు ఎవ్వరు చూడు మా ముఖం చూసుడే. ఛీ, తల్లి దొంగతనం చేసిన దానికంటే ఎక్కువ ఇజ్జత అనిపిస్తుంది మా. ఇక సరే గాని గా ముచ్చట పక్కకు పెడితే మనకి ఏం చేపలు పడతాయి ఏంది కథ అని మొత్తం చూపిస్తా చూడురి మా.
పట్టిండు ఇప్పుడు.
ఏం బాటిల్ కాలాలు ఎత్తనేంది?
ఇది పోతుంది చూడు, సూపర్ పోతుంది. బాబా బాబా, ఓ ఎక్సలెంట్ ఉంది అది. అది ఏం చక్కగా గుంజుతుంది. అయిపోయింది అనుకున్నా దాని పని. ఫస్ట్ దానే పోగొట్టానే తప్పించింది అది. ఒక దిప్తాను దాన్ని ఇట్లా. ఓ ఇదే వస్తుంది, ఇది పిర్రలు చెప్తాను ఏందో. బాయ్ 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 అయ్యే. ఓ
ఏంది?
అగో అది పోతుంది అప్పుడే. ఏంది అది?
మా
నాకు తెలిసి అగో అది కూడా పోతుంది. అమ్మ తీట పాస్తుంది అంతే. ఓ పోతుంది అది. వామ్మ, ఇది మాత్రం హైలైట్ అన్న. ఇక చాలు, ఈ పడ్డ చాలు.
ఏయ్ ఇగో
ఓ ఇదేమైతుంది నాకు పిర్ర. ఆగు ప్లీజ్. ఎక్సలెంట్. మస్తు రోజుల తర్వాత
నీ తల్లి ఆగు జర్రాగు.
ఇక సంచిది చాలన్న. మామూలు సంబరం కాదు. ఎన్ని రోజుల తర్వాత అనుకున్నా ఈ చూసుడు.
అసలు సంవత్సరం దాటిందన్న ఈ సంవత్సరం.
నేను కూడా చాలా రోజులు అవుతుందని.
ఏయ్ ఆగు,
ఎగ్దమ్ ఉంటుంది.
నీ దగ్గరికి వచ్చిందిగా. ఇది ఎక్కడ ఉందా? నేను దీని చూడుతున్నా.
నేను ఈ పడ్డదాకా నమ్మకం చాలు. అయ్యి
అంటే నేను అబద్ధం చెప్తాను.
మన రూమ్లు ఉంటాయి.
కొరమేళ్ళకైతే గనలేరు అది.
ఇలా పడతాయి.
అంతేనా?
ఇంతకుముందు బయటనట్టుండ అన్న.
ఒకటి పడ్డ చాలు.
పట్టిండు కొంచెం పడుతుంది.
ఓ బాయ్ పోతుంది. ఒక్కటి చాలనుకుంటా నాకు తెలిసి.
అయిపో.
ఏ నీ అవ్వ తీటది పడే. దీన్ని ఎండబెట్టు ఫస్ట్.
తీసి ఇళ్ళనే
అది ఈ పంత మండ మండాలి.
దాంట్లో వేస్తున్నావా?
ఇక పోనీ ఇక బతుకు.
మళ్ళా
మళ్ళా పడుతుంది అదే.
ఏ ఇక అది పడతా.
ఏ ఏడ పడుతుంది అది?
అది పోయి నూనె రుద్దుకో మూతికి. పోతా వచ్చింది.
అప్పుడే
అంతే అయ్యి కౌశలు లేకుంటే కౌశలన్నా లేకుంటే ఇయ్యగా రెండే ఇక.
కౌన్సిలేనా? కౌన్సిల్ పడరాదే ప్లీజ్. అది డైరెక్ట్ నోట్లో వేసినట్టు నువ్వు.
అదే
ఓ
మళ్ళీ హీట్ అవుతాం, ఏం కాదు.
ఈసారి గవతలకై
ఇటే ఇటే
చస్తాయనా?
వద్దు అలానే చేయాలి వద్దు ఇక.
చచ్చేంది, ఏమవుతుంది?
మనం తిన్నట్టు లేదా అటు చంపొద్దు.
వద్దులే. ఏసుడు తీసుడే. వచ్చింది. అగోనే వచ్చింది.
ఇది ఒకటే కాలం రెండో కాలం పడుకోలే.
ఒక్కటి చాలు.
నేను పట్టుకుంటాను. నా చెయ్యితోటి ఇప్పటి వరకు ఒక్క చేప పట్టలేదు. నా బాధ అది.
గుర్తేనా?
అయినా కూడా బుడిగారు.
బుడిగియదు, ఉంచుకొని పోతూనే ఉంటుంది. అగుడు పడ్డది.
అంతే ఇక. అదే స్లో చేస్తాం.
అవుదుడు డ్యాన్స్ చేస్తాను అది. ఓ నాయన బాయ్ బాయ్. అది ఒక వచ్చింది. ఏంది పెద్ద గుంపే ఉన్నట్టుంది ఈడ.
వీటిని దేవాలి ఫస్ట్
వాటి వరకు
గురకల వరకు.
లేచుడే లేడు, పీక్కొని తింటానట్టున్నాయి కింద.
కౌశ బుడగలు వచ్చినాయి బాగా కౌశది. అది చక్కదనంగా వెళ్ళింది బయటికి చిట్టుకొని.
కౌశనా?
కౌశే.
అన్న నీకు ఎర్ర గుచ్చరాదన్న?
కొంచెం
దానికి కొంచెం ఎక్స్పర్ట్ అయి ఉండాలా?
ఏ ఏం లేదు.
అంతే.
వేసినావా?
పోతుందే.
ఉంటాయి ఉంటాయి, ఇప్పుడు ఉంటాయి.
అదే ఉన్నాయట మంచి పెద్ద సైజు. అన్న ఎంత సైజు ఉన్నాయా? ఎంత సైజు ఉంటాయి?
నాకు తెలిసి పెద్దదైతేనో బుడగలు గట్టిగా ఇత్తట్టుంది.
అవును.
పోతుంది ఇప్పుడు, దానికి పడ్డది దానికి ఖచ్చితంగా. ఓ ఇది పోతుంది బాయ్, ఇది పోతానే ఉంది. అమ్మా కౌశే వేసుకొని పోతూనే ఉంది. భలే ఉంటుంది ఇదైతే.
ఏయ్ బా ఇంటికి అవుతుంది.
ఓ పోతుంది ఇది కూడా. అమ్మా ఏం గట్టి తగిలిందా? నింపాల సంచి పోయేసరికి. ఈ అసలు ఈ జాతే లేదు అసలు.
అస్సలు
ఏసుడు తీసిరే ఉంటుంది చొక్క అనుకో, మంచిగా అనుకుంటే
మంచిగా అది ఇసం లేకుండా మింగుతాయి.
అంతే. ఈ రెండింటికి వచ్చినాయి పడాలనే.
ఇది అది కాదు.
ఇప్పుడు ఓ ఈ అమ్మ తీరా పాసిందంటే ఓ తింటాడు అన్ను ఉన్ని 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 చిక్కలే ఇక ఇది.
ఓకే
చెప్పు మాట్లాడతాను.
నేను మళ్ళీ పెద్ద కాంశ అనుకుంటే
ఇది రాలేదు అయితే చెప్పు.
ఊని ఇలా ఇచ్చి పడేసిండు కంశ. తీసుకోపోయా దాంట్లో. ఇది పోతుంది, ఇది పోతుంది.
వెళ్ళిపోతుంది. కొంచెం లెక్కనే అనిపిస్తుంది వాతావరణం చూడబోతే.
కుత్కలకు మింగు ఈ లోపు.
జరగనా?
అమ్మా బుడగలు అయితే పెట్టింది కానీ అదే కాదు తెలియదు.
అదే
ఓ అదే తిప్పుతాంది బొమ్మ. ఓ అన్న ఊసిపోయిందన్న
అది ఊసిపోయింది.
కౌశేగా
కంశే.
కౌశ
ఇది ఉరుకుతుంది ఇది. దాన్ని వదిలిపెడతా.
ఓ ఓ కంశ ఖచ్చితంగా గ్యాగ తడుతుంది.
ఇది కౌశనే ఖచ్చితంగా.
ఏకదం ఇది మనకు కావాల్సింది,
ఇట్లా కావాలి మనకు.
ఈ కావాలి మనకు మెయిన్.
గిట్ల గిట్ల పడితే
జర సంబరం.
సమ్మడమా సమ్మడమా.
రారి ఇంకోటి రారి సీరియల్
రావాలి రావాలమ్మా రావాలి.
వచ్చి ఎర్రని తినాలి. బా బా ఎగ్దం పోతుంది. అమ్మా సూపర్ కౌశ
ఇది కూడా కంచె.
తల్లి
సంసారం ఎత్తుకున్నాడు బావ. సూపర్ ఉన్నది,
గిట్ల గిట్ల కౌంశలు పట్టక అసలు ఎన్ని రోజులైంటే అసలు చూడకనే పోచే రోజులన్నా
సేమ్ అదే, అందుకనే నేను అసలు ఇక్కడ కౌన్సిల్ ఉన్నాయి అనగానే అసలు నేను నమ్మలే.
అసలు ఈ
మంచిగా అనిపిస్తుంది.
గిట్ల ఒకప్పుడు ఎంత ప్రశాంతంగా పట్టుకునేది ఇట్లా కూర్చొని జల్లలు ఈ
ఎయ్యి పడతాయి.
జల్లలు.
అయితే మామూలు కాదు కొరమైనది. దాన్ని ఇదివరకు అప్పుడు ఒక ఇదగ్గరే కౌశే పక్కా కౌశే
బా కౌశ పిలువు ఇట్లా.
పిల్లలు అవసరం లేదు, అదే ఉరికొత్తనే ఉంటుంది. అది
ఏ దానికంటే ముందు అదురుకొత్తాను వచ్చిరాని బురకలు.
ఐదు నెలగొట్టాలి ఫస్ట్ అయితే.
రాను రా, ఇగో ఇది పోతుంది. ఓ నాయన జల్లే జల్ల చిట్టి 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 చిలకమ్మ ఇది.
జైలు నిన్ను ఈ కూరలో నువ్వు ఈ కూరలో నువ్వు కలితేందుకు కానీ వదిలిపెడతాను పోవే.
అదృష్టం చేసుకుంది. జర ఒళ్ళు పెంచుకోని రా,
ఒళ్ళు పెంచు కొంచెం పెద్దగా ఉన్న తీసి అల్ల ఎద్దును కానీ.
బతికిపోయినావు
Right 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 right.
ఎగ్దమ్.
అట్లా రోజులు మారినా నేను నీ వాళ్ళకు నాకు తెలిసే నువ్వు ఎట్ట చూస్తావు అన్నది మర్చిపోయినావు అనుకుంటాను. ఏంది
చదివినా జస్ట్ మిస్. నేను కూడా నేర్చుకున్నా అంటుంది అది. ఇది పోతాను.
అది కాదు, అదేం చేస్తుందో అర్థం కావట్లేదు నాకు.
ఇంకొత్తాయి, ఇంకొచ్చేటివి ఉన్నాయి తలిగిచ్చేటి.
దొంగెందుకు కనుక తుండకట్టినట్టు
పెద్దోడు రారే మీ అందరికంటే, మీ టీం లీడర్
ఇంత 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 దాన్ని ఇంత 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 దొడ్డు కౌన్సిల్ అసలు ఎట్టా ఉంటుంది అంటే చాలా డుష్ అని పురుగులు పెడతాయి ఇట్లా.
అంతే
ఈ ఇలా మంచి తేపకోసారి పుక్కుంటానే అసలు జర పెద్దగా వచ్చినట్టే కొడతాను. అది కాదు,
కాదా? అదేనే
ఇది ఉంచిన చిన్నది అయి ఉంటుంది,
కౌశ తేడా కొడుతుంది అది ఒక్కొక్కసారి. ఏంటిది అది? అబ్బా కౌశ కౌశ అదే అయింది.
చిన్నది అయి ఉంటుంది అని చెప్పరా
ఎర్ర కూడా తీసినావు దాన్ని వెళ్ళకెళ్ళి
మరి. ఇంకా లోపల మింగి అది ఏం చేస్తుంది?
తినదా అన్న సంచిలాగా పోయి.
కొడుతుందా ఎందుకు గట్టిగానే? ఇళ్ళకి బాగానే వచ్చినాయి చేపలు, ఎట్ట బాగా వచ్చినాయి అసలు. ఓ తలకాయ కిందికి ఉంచుకొని పోతుంది. అమ్మా, ఇది అదే వచ్చిరాందేనే.
అయితే ఈ బుట్టలు ఉన్నాయిగా, దానికి ఏం పని లేదు.
ఏమనుకుంటుందో, అసుంటే పోయి తింటా అనుకుంటుందా ఏంది? గడుగుంచుతుంది.
ఆ కొస పట్టుకొని పోతా ఉంటుంది అన్నట్టు.
ఎంత లెక్క పోతుంది?
ఇక దాని ఇష్టం.
అటు దూరంగా పోయి సాటు కూర్చొని తింటా అనుకుంటుంది ఏంది?
ఇక చూస్తే నలుగురు ఎవడన్నా ఒకడు గుంజుకుంటాడు అనుకుంటుందో.
ఏడికి పోయినా వస్తూనే ఉంటాయి అవి వెనకబడి.
మామగా.
కుప్ప కుప్ప వస్తాయి. అమ్మ అమ్మ అమ్మ, కౌచేనా?
ఓ షట్.
ఓ, వాళ్ళనే పడ్డది అది.
అమ్మా.
పోయిందా?
పోయింది.
భలే పట్టు పట్టిన లడ్డు లడ్డుకే ఉంది అది. ఎగ్దమ్ ఉన్నది.
ఆడు తిడతారు రే.
అటు పోం పాద.
పంప.
మామ మేము కూర్చున్న దగ్గర మొత్తం చిన్న చిన్న కంశాలు పడుతున్నాయి. ఇంకా మన పక్కన ఒక మామ పడుతున్నాడు. లడ్డు లడ్డు కంశాలు పట్టుకొని వచ్చిండు. మన దగ్గర మొత్తం చిన్న చిన్న కంశాలు పడుతున్నాయని ప్లేస్ మారుతున్నాం. అగో ఇక్కడ ఒక తాత కూడా కూర్చొని చేపలు పడుతుండు. సామాన్లను మాత్రం గాలి కోలిపెట్టి ఆ లుంగిని మడతపెట్టి పైకి అనుకొని కూర్చున్నాడు. పెద్ద పెద్ద మూటలు రెండు కనిపిస్తున్నాయి. అసలు చేపలు దేంట్లో వేసిండో అర్థం కావట్లే. సర్లే మా తాత మీద జోకులు ఎత్తే మూట అందుకొని కొడతాడు. ఇక ఈ ప్లేస్ మాత్రం జర పెద్దగా ఉన్నది, లోతు కూడా జర ఎక్కువనే ఉందనుకుంటా. ఇక మన గాలం కర్రలు కింద పెట్టకుండా రెండు కర్రలు బాత్తుండు. సరే ఇక్కడ కూడా చూద్దాం ఎంత దొడ్డు చేపలు పడతాయో.
పోతాను పోతాను. ఓ అవ్వా, ఏంది ఇది?
అది ఇట్లా.
అమ్మ, ఇదే మనకు కావాల్సింది. అమ్మా, ఇది బుర్ర బుర్ర కంసే.
ఇట్లా
దీన్ని విడిచిపెట్టు ఇక, ఇది ఎందుకు
వేసి పెడదాం.
ఎండకు?
అటేసి
ఉండు, యాడుండు.
తింటాను.
తింటావా తాత? బాల్గా తింటా అట్లే.
అలా పడతలో పంది బాయలా, అలా పడతలోరా బాయలా.
లంగే పువ్వుటానే ఎయ్యి.
అది ఎక్సలెంట్ ఎక్సలెంట్.
మామూలు కాదు. వెతికలకు.
చాలాసేపు టైం ఇచ్చినాగా మంచిగా నీ తల్లి కడుపు నిండిందిరా నాయన అనుకుంటాను అది.
ఇల్లన్నా?
అన్నీ షర్లే షర్లే వచ్చినాయి ఏంది?
ఇదంతా మునిగిపోద్ది. సర్లే.
లడ్డు గుంజితే భలే గుంజుతుంది.
అవును.
మంచిగా బుడగలు పెట్టుకుంటా.
ఇంత ఉయ్యారంగా వస్తుంది మరి. అది
అది అది అది స్టెప్ ఆల్రెడీ నేర్చుకుంది ఇది కూడా బురక లెక్క.
అంటే కదమే.
తల్లి భలే ఉండే.
ఈ చాటిని చూడక సంవత్సరంన్నర అవుతుందన్న.
అవును సార్.
భలే టైం ఇస్తే మంచిగా గుంజిందాక
మంచిగా నోట్లో పెట్టుకొని ప్రశాంతంగా.
అంత.
ఇది కొరమి.
కంతు చాలా కంతుడు మిసిలిందే.
అరకేంటా?
ఇసుగుంటుంది.
వా
పిల్ల ఇది.
ఆగు. చిట్టా పట్టా చినుకులకు ఎడదన్నవరో రాత్రి. వచ్చిందనే రావమ్మా బొమ్మ తొందర. అన్నిటికీ మర్యాద చేస్తాం సాయంత్రం. అగో వచ్చింది, ఇన్నట్టుంది. బాయా సూపర్ ఉంది అది. మర్యాద చేస్తాం అనగానే వచ్చింది కానీ సురుక్కు అనగానే ఎగిరి గంతేసింది అటు.
రెండు పడ్డాయి.
అది అదే ఉని అమ్మో ఇది ఇది కౌశికనే. ఇగో ఇంకోటి కూడా పడ్డది. పుష్కం గోదు ఇక్కడ ఉంది, తెల్లగా ఉన్నది ఇదైతే.
ఉసుకదంతా
ఎక్సెల్ ఉన్నది లేడుగా అక్కడ.
ఇక ఉంది దీనికి.
వేసి పడాయి ఉన్నట్టుంది. ఒక్కటే బుడిగి ఇచ్చింది,
ఒక్కడే చిన్నగా ఇచ్చింది మరి. అమ్మా,
నిండుగా మింగింది ఇది,
అందుకనే కొద్దిగా పడ్డది.
కుత్కపడ్డది.
ఏ ఎర్రలే అన్నోలే.
అది నెక్స్ట్ మంత్ మహాదేవ్.
అమ్మా.
ఫెబ్ ఫస్ట్ వీక్ అనుకుంటా. అంతే మామ.
దాన్ని దువ్విచ్చిన ఇక.
మనం
లూకా రాజు దే ఇటు తీసుకురా. అది వచ్చిపోతారు ఓకే.
అంతేనా?
అది పట్టదు కదా.
ఇదేం సప్పుడు చేస్తలేదు.
నైస్.
చాలా చూసేవాళ్ళకి చేపలు లోపల చూస్తున్నట్టు అనుకుంటారు. కథ ఉంది కదా, లోపల చేపలకి పడే టైంలో ఆన్ చేస్తాం అన్నది.
ఒకటన్నా కొర్ర, ఒకటన్నా కొర్ర పెంచితే బాగుంటుంది.
బాగా తినుకున్నట్టుంది బాయ్, స్టీరింగ్ తిప్పుతాను చూస్తాంది అది. ఇచ్చి పడే బాయ్, పడ్డదే.
సార్, నువ్వు ఇటు మన పల్లెచెరువు కాడున్నా,
ఓ చిన్న పోగొట్టావు.
పల్లెచెరువు కాడికి వచ్చి ఎందుకు మళ్ళీ వచ్చినాయి ఏంది?
చల్ let's go.
మామ చెలో రైట్, మనకు ఒక జబర్దస్త్ చేపలు పడ్డాయి. మనం ఇప్పుడు పట్టిన చేపలు మొత్తం కింద పోసి మీకు కూడా చూపిస్తా. మనం ఇప్పుడు పట్టిన చేపలన్నింటినీ కంశాలు అంటాం.
చూడు ఒకసారి చూపి అసలు.
వీటిని కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. మామ మన వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తుర్రో, అసలు ఈ చేపలు మీ ఏరియాలో ఏమంటారో ఒక్కసారి కామెంట్ చేయరి, నేను కూడా ఒకసారి తెలుసుకుంటా. ఏ చేపలు మా తాతకు నాకైతే మస్తు ఇష్టం. అట్లనే గా బురకలు వాలగలు వచ్చిన కాంచన ఈ కంశాలు అస్సలు అవపడతలేవు. ఈ చేపల కోసం తిరగని బొందలు లేవు, చూడని వాగులు లేవు. ఫైనల్ గా మనం దొరికించుకున్నాం. వీటిని చూసి మనం సంవత్సరానికి ఎక్కువ అవుతుంది. చలో మామ రైట్, ఇప్పుడు సంచిలోకి ఎత్తుకొని ఇంటికి పోయి బూడిదలేసి తోముడే. ఇక మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు కూడా నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.